హాయ్ అండి, welcome to Veda vlogs. మేమైతే పావగడ వెళ్తున్నాము. మాకు కళ్యాణదుర్గం నుండి పావగడ వెళ్ళడానికి 1.5 గంట పట్టింది. మరి ఈ పావగడ ఎక్కడ ఉంది అంటే కర్ణాటక స్టేట్లో తుమకూరు డిస్టిక్లో ఉంటుంది. ఈ పావగడలో చాలా ఫేమస్ అయిన దేవాలయం అయితే ఉంది. అది ఏ దేవాలయం అంటే శనీశ్వర దేవాలయం. మనం ఏదైనా కోరిక కోరుకుంటే అది నెరవేరుతుంది. ఈ శనీశ్వర దేవాలయానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ముందు రోజే వెళ్ళాలండి. ముందు రోజే వెళ్తే అక్కడ మనకు రూమ్స్ కానీ భోజనం కానీ అన్ని సదుపాయాలు మనకు ఉంటాయి. ముందు రోజే వెళ్ళిన తర్వాత మనం మళ్ళీ మార్నింగ్ లేస్తాం కదా, లేచిన తర్వాత తలస్నానం చేస్తాం కదా, అప్పుడైతే మన ఒంటిపైన ఉండే బట్టలు అక్కడే వదిలేయాలంట. తర్వాత మనం వేసుకొని పోయిన చెప్పులు కూడా అక్కడే వదలాలి. ఇంకా అవే కాకుండా మనం ఇంకా ఏవైనా వదలాలి అనుకుంటే అక్కడే వదిలేయవచ్చు. ఆ తర్వాతనే దర్శనానికి వెళ్ళాలండి. అక్కడ భోజనాలు కూడా పెడతారండి. మార్నింగ్ 9 నుండి నైట్ 9:30 వరకు పెడతారు. ఇంకా నవగ్రహ దోషాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తైలాభిషేకం చేయిస్తే మంచిదని చెబుతారు. ఇంకా దర్శనం విషయానికి వస్తే మొదటి పూజకైతే టికెట్ 300 అండి. మార్నింగ్ 4:30 నుండి టికెట్స్ ఇస్తారు. అందుకోసమని మనం క్యూలో అయితే నించోవాలి. మేమైతే మామూలుగా అయితే మేము ఫస్ట్ టైం వెళ్ళాం కదా అండి. కొంతమంది 3కే ఇస్తారు, కొంతమంది 3:30కి ఇస్తారు, కొంతమంది 4కి ఇస్తారు. ఇలా ఒక్కొక్కరు టైమింగ్ చెప్తున్నారు. ఎన్ని గంటలకు టికెట్ ఇస్తారంటే ఒకరు కూడా కరెక్ట్ చెప్పలేదు మాకు. అందుకోసమని మేము మొదటిగానే 3:30కి వెళ్ళి ఇలా క్యూలో అయితే నిల్చున్నాం. మాతో పాటు చాలామంది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఇలాగే నిలబడుతున్నారు. మేమైతే చూడండి ఎలా నిల్చున్నామో. మేమైతే చాలాసేపు నించున్నామండి ఇలా క్యూలో. మా పిల్లలు అయితే ఇలా ఆట ఆడుకుంటున్నారు. గేమ్ చేస్తారు పాపం, ఎంతసేపు అని సెల్లు చూస్తారు. అందుకోసమని వాళ్ళ డాడీ ఇరాముటి ఇరాముటి అని గేమ్ అయితే ఆడిస్తున్నాడు. ఫైనలీ ఇలా అయితే టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇలా లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇలా లోపలికి ఇలా చూడండి, ఇదైతే లోపల గుడి అండి. పావగడలో ఉన్న శనీశ్వర దేవాలయం టెంపుల్ ఇది. లోపలికి ఇలా ఉంటుందండి. లోపలికి ఇలా ఎంట్రీ అవ్వాలి. అక్కడ స్టార్టింగ్లో టికెట్ తీసుకొని ఇలా ఎంట్రీ అయినాము మేమైతే. నిజంగా మాకైతే చాలా బాగా అనిపించింది. టికెట్స్ తీసుకున్న తర్వాత టెంకాయ తీసుకున్నాము. తర్వాత తైలాభిషేకం చేయించాలి అనుకున్నాము. అందుకోసమని తైలాభిషేకం చేయించడానికి కావాల్సినవి కూడా తీసుకున్నాము. వాటికైతే 250 అయిందండి. అందులో ఏమేమి ఉన్నాయి అంటే తర్వాత చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా కూడా మార్నింగ్ 4:30 టికెట్ అంటే 300 టికెట్ తీసుకొని ఇలా తైలాభిషేకం చేయించడానికి అయితే 300 అండి టికెట్. ఇలా టికెట్ తీసుకుని వీళ్ళంతా వచ్చిన వాళ్ళంతా కూడా తైలాభిషేకం చేయించడానికి వచ్చిన వాళ్ళు. అంటే ఏదైనా నవగ్రహ దోషాలు ఉంటాయి కదా అండి, నవగ్రహ దోషాలు ఉన్నప్పుడు ఇలా తైలాభిషేకం చేయిస్తే, అది కూడా మొదటి పూజ చేయిస్తే మంచిది అని ఇలా చాలామంది పొద్దు పొద్దునే వచ్చి ఇలా కూర్చున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా ఇక్కడ కూర్చున్నాము. మాకైతే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. టికెట్ కూడా తొందరగానే దొరికింది. ఇక్కడ వచ్చి కూర్చున్నాము. మాతో పాటు ఇంకా మాకు బ్యాక్ సైడు ఇక్కడ సైడు చాలామంది కూర్చున్నారు. ఇక్కడ చూడండి, ఒక ఫస్ట్ తైలాభిషేకం చేసిన తర్వాత దేవుని కడిగి ఉంటారు కదండి, ఆ వాటర్ అయితే ఫస్ట్ అందరి మీద ఇలా పూజారి వచ్చి చల్లుతున్నారు. తర్వాత అయితే ఒక్కోసారి ఒకటి, ఒక్కొక్కసారి ఒక పూజ చేస్తారు కదా, ఒకసారి వాటర్తో కడిగినప్పుడు, తర్వాత కుంకుమతో అభిషేకం చేసిన తర్వాత ఇలా ఒక్కొక్కటి ఒకసారి అభిషేకం చేసినవన్నీ మన దగ్గరికి తెచ్చి ఇస్తారండి వాళ్ళు.
ఇలా ఈ అభిషేకం చేయించడం వల్ల కొంతైనా నవగ్రహ దోషాలు పిల్లలకు కానీ పెద్దలకు కానీ కొంచెమైనా తగ్గుతాయని మనకైతే నమ్మకం కదండి. చాలామంది చెప్తూ ఉంటారు, పావగడలో ఉన్న శనీశ్వర దేవాలయానికి వెళ్ళండి, మంచిది అని చెప్తూ ఉంటారు కదా. మా పాప అయితే చూడండి నిద్రపోతుంది. దానికి చాలా తొందరగా లేసాము, 2:30కి లేసేసామండి. స్నానాలు చేసుకొని గుడికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, తొందరగా లేసాము. అందుకోసమని మా పాప అయితే నిద్రపోతుంది. మరి మనకు టికెట్ తొందరగా దొరకాలంటే లేవాలి కదా. మా పిల్లలు మాతో పాటు పాపం చల్లనీళ్ళు పోసుకొని రెడీ అయిపోయారండి. నిజంగా మా పిల్లలు పర్లేదండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో చెప్పాను కదా, టెంకాయ తీసుకున్నాము. తర్వాత అభిషేకానికి, తర్వాత నవగ్రహ దోషాలకు సంబంధించినవి అయితే తీసుకున్నామని చెప్పాను కదా, అవేనండి ఇవి. మరి ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దామా. నవధాన్యాలు, ఆయిల్, తర్వాత ఇవి నల్లవొత్తులండి, పూలు, టెంకాయ, కడ్డీలు, కర్పూరం అన్నీ ఇచ్చారండి. ఇవి తీసుకుని అయితే లోపలికి వచ్చాము. మా అలాగా చాలామంది కూడా వచ్చారు. నవగ్రహ దోషాలు ఏమైనా ఉంటే ఇలా అభిషేకం చేయిస్తారంటండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకు అభిషేకం చేసిన వాటర్ అయితే ఇచ్చారు. తర్వాత కుంకుమ ఇస్తారు. ఆ తర్వాత అభిషేకం చేసిన వాటర్ని తలపైన అందరిపైన చల్లుతారు. అలాగే తలాభిషేకం చేసిన ఆయిల్ని కూడా ఇస్తారండి. ఆయిల్ అందరి తలకైతే అంటుతారు. ఫైనల్గా ఇదిగో ఇలా గద అయితే ఇస్తారండి. ఈ గదను మన భుజానికి ఎడమ వైపు ఒకసారి, కుడివైపు ఒకసారి, తలకు ఆనించుకొని ఒకసారి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మన దోషం ఏదైనా ఉంటే కొంచెమైనా తగ్గుతుంది. ఇది దేవుని దగ్గర పెట్టి తీశారు కదా, అందుకని. ఓకే, మేమైతే పెట్టేసుకున్నాం. మా పిల్లలు కూడా పెడుతున్నారు చూడండి. ఇలా మంచిదండి, చాలా బాగుంటుంది పెట్టుకోవడం. ఇంకా నవధాన్యాలు అంటే ఏంటి అంటే, నవధాన్యాలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి అంటే ఇలా చూడండి. నవగ్రహాలు 9 కదా, అందుకే నవధాన్యాలు తీసుకుని ఒక్కొక్క గ్రహానికి ఒక ధాన్యం అన్నమాట. ఎలా అంటే ఫస్ట్ గ్రహం మనకు సూర్యుడు, సూర్యునికి వచ్చేసి గోధుమలు. రెండవ గ్రహం చంద్రుడు, చంద్రునికి బియ్యము. తర్వాత కుజుడు, కుజుడికి కందులు, బుధుడు పెసలు, గురుడు శనగలు, శుక్రుడు బొబ్బర్లు, శని నువ్వులు, రాహువు మినుములు, కేతువు ఉలువలు. ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం అనమాట. మాకైతే దర్శనం చాలా బాగా జరిగిందండి. లోపల అయితే టెంకాయ కొట్టనివ్వరు కదా, ఇలా బయటకు వచ్చి ఇలా మనకు ఇచ్చారు కదా నల్ల ఒత్తులు, కర్పూరము, కడ్డీలు, వాటి నుండిని అక్కడ వెలుగుతున్న మంటలోకి వేసేసి అక్కడైతే టెంకాయ కొట్టుకోవాలండి. ఇలా బయటకు వచ్చిన తర్వాత అయితే మనకు ఇచ్చిన ఒత్తులు అక్కడ వేసి వెలుగుతున్న మంటలోకి వేసి తర్వాత టెంకాయ కొట్టుకోవాలి. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది మాకు. ఇక్కడ బయట అయితే టెంకాయ కొడుతున్నాడు మా ఆయన, నేనైతే నిలబడుకొని ఫోటో తీస్తున్నాను. ఓకే చూడండి, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా ఎవరైనా కానీ నవగ్రహ దోషాలు కానీ, పిల్లలకు చాలామందికి నవగ్రహ దోషాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు, శని దోషం ఉంది అని చెప్తూ ఉంటారు. అలా ఎవరైనా చెప్పినా మీరు ఇలా పావగడకు వచ్చి ఇలా తలాభిషేకం చేయించడం చేస్తే చాలా మంచి జరుగుతుందండి. మీరు కూడా అలా చేయండి, మీ పిల్లలు చాలా బాగుంటారు, చాలా మంచి జరుగుతుందండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అనుకోకుండా వెళ్ళామండి, అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది కూడా. నిజంగా చాలా బాగుంది.
ఓకే, మరి ఇక్కడ వేసుకుపోయిన బట్టలు, చెప్పులు అక్కడే వదిలేయాలన్నారు. మాకైతే అది తెలీదు. ఫైనల్గా మేము అక్కడ స్నానాలు చేసేటప్పుడు ఒక అవ్వ అయితే చెప్పింది, ఇలా చాలామంది ఇలా చేస్తారు, ఎవరి నమ్మకం వాళ్ళది, మీ ఇష్టం అనేది. ఇంకా అలా చెప్పిన తర్వాత మళ్ళీ అనుమానం ఎందుకని మేము కూడా అక్కడే వదిలేసామండి. మా చెప్పులు కానివ్వండి, బట్టలు అక్కడే వదిలేసి స్నానాలు చేసుకొని తర్వాత అయితే ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాము. మీరు కూడా ఎప్పుడైనా అలా పావగడకి వెళ్ళిన తర్వాత వేసుకుపోయిన చెప్పులు, ఒకవేళ బట్టలు అన్నీ పడేయలేకపోయినా వేసుకుపోయిన చెప్పులు కంపల్సరీగా అక్కడే వదిలేసేయండి. ఓకే, ఫైనలీ మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక చిన్న ఫోటో అయితే ఇలా తీసుకున్నాము. మీరు కూడా ఎప్పుడైనా పావగడ చూసారా? చూసింటే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.